ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ఈ వీడియో చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏంటి అంటే ఫ్రెండ్స్, మరి ఈ మధ్య రీసెంట్గా నేను విజయప్రసాద్ రెడ్డి గారికి సపోర్ట్గా చేస్తూ ఒక వీడియో కనిపిస్తూ ఉంటుంది. వాస్తవానికి అందరూ అలాగే అనుకున్నారు. నేను ఇక్కడ కేవలం విజయప్రసాద్ రెడ్డి గారికి మాత్రమే సపోర్ట్ చేస్తూ అమ్మతేజ ఆ బ్రదర్కి నేను యాంటీగా నేను ఆ వీడియో పెట్టలేదు వాస్తవానికి. ఎందుకు అంటే మరి ఈ వీడియోని చూసి రకరకాలుగా అనుకున్న వాళ్ళు విభిన్నమైన రూపాలలో మరి కామెంట్స్ చేస్తూ ఉన్నారు, చాలా విసిగిస్తున్నారు ఫోన్స్ చేసి. ఇక్కడ విషయం ఏంటంటే విజయప్రసాద్ రెడ్డి గారి విషయంలో ఆ ఒక్క మాటలో నేను ఏదో ఆయనకి సపోర్ట్ చేసి పెట్టినట్టు, అంటే పరిశుద్ధాత్ముడికి నేను వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టు చాలామంది అభిప్రాయపడ్డారు. మీరు గమనించాలి, ముఖ్యమైన గమనిక, విజయప్రసాద్ రెడ్డి గారి విషయంలో నేను ముఖ్యంగా సిద్ధాంతపరమైన విషయంలో పరిశుద్ధాత్మను గురించి, కృపావరముల గురించి కంప్లీట్గా నేను అన్ని వీడియోస్ కూడా చేశాను. మీరు ఎవరైతే నన్ను విమర్శిస్తున్నారో మరి ఈ విషయంలో, మరి కృపావరాల విషయమే కానీ, పరిశుద్ధాత్మని యొక్క కార్యములకు అద్భుతాలకు విషయమే కానీ నేను వ్యతిరేకిని కానే కాదు. ఈ విషయాల మీద నేను విజయప్రసాద్ రెడ్డి గారికి మరి నేను ప్రేమపూర్వకమైన కౌంటర్ వీడియోస్ చేశాను. వాటన్నిటిని మీరు నేను ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వాటన్నిటిని చెక్ చేయండి. ఓపిక కావాలి, వాక్య పరిశీలన చేసే మనసు ఉండాలి, అప్పుడైతే మీకు ఈ వీడియోస్ నా అర్థమవుతాయి. రైట్. ఇంకొక బ్యాచ్ ఉన్నారు. ఆ బ్యాచ్ ఏంటి అంటే విజయప్రసాద్ రెడ్డి గారు కరెక్టు, విజయప్రసాద్ గారు కరెక్ట్ అని చెప్పి మాట్లాడుతూ కామెంట్స్ చేసేవాళ్ళు. ఇక్కడ కేవలం విజయప్రసాద్ రెడ్డి గారు కరెక్టు, వారు మంచి సేవకులు అన్న అభిప్రాయం గురించి నేను మాట్లాడడం లేదు. మా అన్న తోపు, మా అన్న హీరో, మా అన్న ఏది చెప్పినా అది కరెక్టే, అసలు ఆయనకి ఇంకొక వ్యతిరేకులు ఎవరు ఉండరు, అంత పర్ఫెక్ట్ పరిచర్య అనుకునే వారికి నా మాటలు. పరిశుద్ధాత్మను గురించి విజయప్రసాద్ రెడ్డి గారికి ఉన్న అవగాహన కొంత తక్కువే. అఫ్కోర్స్ ఎవరికి కూడా పరిశుద్ధాత్మని గురించి అవగాహన పరిపూర్ణం చెందిన వాళ్ళు ఎవరూ లేరు, అది మాత్రం వాస్తవం. ఓకే, ఆయన కలిగి ఉన్న అవగాహన అనేది కాస్త లోటు కలిగిందే. ఓకే, మరి ఈ విషయాలన్నింటినీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చే లింకులో ఉన్న ఆ వీడియోలన్నీ చెక్ చేయండి. కృపావరాల గురించి వీడియోలన్నీ కూడా ఎపిసోడ్ 1, ఎపిసోడ్ 2 అని కనిపిస్తూ ఉంటాయి. తర్వాత హోలీ స్పిరిట్ గురించి కూడా మరి హోలీ స్పిరిట్ 1, 2 అని చెప్పేసి నేను సిరీస్ రూపంలో చేశాను. ఖచ్చితంగా మీరు వాటన్నిటిని చూస్తేనే అప్పుడు నేను ఎవరికి సపోర్ట్గా మాట్లాడాను, ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడాను మీకు అర్థమవుతుంది. పరిశుద్ధాత్మునికి కానీ, కృపావరములకు కానీ, అద్భుత కార్యములకు కానీ, స్వస్థతలకు కానీ నేను వ్యతిరేకిని కాదు. Okay, right. మరి డిస్క్రిప్షన్లో ఉన్న ఆ లింక్ని బట్టి ఎవరెవరైతే మా అన్న హీరో ఆయన తిరుగులేదు అనుకుంటారో వాళ్ళు కూడా పరిశీలన చేయొచ్చు. మరి ప్రక్షాళ మరి పరిశుద్ధాత్మని గురించి మరి వ్యతిరేకంగా వీడియోలు చేస్తున్నాడని ఎవరెవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కూడా మరి నేను ఎటువైపు అనేది మీరు ఆ వీడియోస్ చెక్ చేసుకోవచ్చు. Thank you friends. మరి ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకు అంటే మాటి మాటికి నాకు ఫోన్ కాల్స్ చేస్తూ నాకు కామెంట్స్ చేస్తూ విసిగిచ్చే వాళ్ళకి దయచేసి ఇది షేర్ చేయండి అయ్యా. ఓకే, thank you. అందరికీ వందనాలు.